పిరమిడ్ మాస్టరు ప్రతి ఒక్కరూ అమరనాథుడే. ఒకసారి గట్టిగా చెప్పకూడదు పిరమిడ్ మాస్టర్కి. ఎందుకంటే పత్రి సారు పిరమిడ్ మాస్టర్ గురించి చెప్తాడు. పిరమిడ్ మాస్టర్ ఎక్కడున్నా లోక కళ్యాణం పనే ఉంటుంది. ఏ లోకంలో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళకి డెత్ అనేదే లేదు. మొట్టమొదటిగా మనం అందరం తెలుసుకోవాల్సింది, మనకు డెత్ లేదు. ముందు భయం మనకు ఉండకూడదు. ఎప్పుడైతే మనం భయం వదిలేస్తామో మనము మిరాకిల్స్ చేయడానికి స్టార్ట్ అవుతుంది. నీకు భయం ఉన్నిన్నాళ్ళు ఎప్పుడు కానీ అంత లిమిటెడ్స్లోనే నడుస్తూ ఉంటుంది. ఒక సేఫ్టీ సెక్యూర్తో ఒక ఒక స్థాయి వరకే నడుస్తుంది. ఎప్పుడైతే మనము ఈ శరీరం కాదు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు పూర్తిగా బిలీవ్ చేస్తావో, మనం ఆల్వేస్ మనం అందరం అమరనాథులమని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు నువ్వు మిరాకిల్స్ చేయగలవు. అలా మిరాకిల్స్ చేసిన వ్యక్తి సుధాకర్. ఒకసారి గట్టిగా చెప్పండి కొడదాం. సుధాకర్ ఎప్పుడు తన ఎప్పుడు భయపడేవాడు కాదు, చాలా ధైర్యశాలి. ఎప్పుడు పత్రి సార్ లాగా థింక్ చేసేవాడు. మాకే భయం వేసేది, మాకు భయం వేసేది సుధాకర్ చెప్తున్న మాటలు. ఇక్కడ ముగ్గురు నలుగురు ఐదు మంది భోంచేసిన సమయంలో మొట్టమొదటిగా మరి ఈ క్షేత్రానికి పత్రి సార్తో పాటు వచ్చిన మహానుభావుడు మన కృష్ణప్ప సార్. వారికి ఒకసారి గట్టిగా చెప్పాలి కొడదాం. ఆయన ఆ రోజు ఆయనే సాక్షి, ఈ క్షేత్రము మహాశక్తి క్షేత్రం అవుతుంది అని పత్రి సారు తనకు తానుగా స్వయంగా చెప్పిన మాటలు, అలాగే తనకు తాను స్వయంగా ఇక్కడికి వచ్చిన విషయం, మేము ఎవరూ పిలవకుండానే పత్రి సార్ ఇక్కడికి వచ్చి ఆ మాటలు చెప్పినవాడు. అప్పటి వరకు సుధాకర్ ఒక లెక్క, పత్రి సారు పరిచయం అయిన తర్వాత ఒక లెక్కగా మారింది సుధాకర్ లైఫ్ స్టైల్. కేవలం ఈ ఆశ్రమం యొక్క నిర్మాణం కోసము, ఈ ఆశ్రమాన్ని మరి ఇలా అందరికీ ధ్యాన సాధన కోసం అందరూ ఇక్కడికి రావాలి, అందరూ భోంచేయాలి, అందరికీ ఆ వసతి ఇవ్వాలి, యోగులకి ఎలాంటి లోటు ఉండకూడదు అనేదే సుధాకర్ మెయిన్ సంకల్పం. ఆఖరి క్షణం వరకు సుధాకర్ దీనికోసమే పరితపించినాడు, ఆఖరి క్షణం వరకు. అలా వ్యవసాయం ఉన్న పొలం ఇదంతా, మరి దాన్ని కూడా ఇలా అయినా ఇలా అంటే తర్వాత తర్వాత కొద్ది రోజుల తర్వాత అర్థమైంది, ఈ క్షేత్రానికి ఒక క్షేత్రపాలకుడు అవసరము. మరి ఆ క్షేత్రపాలకుడే సుధాకర్. ఇప్పుడు మొత్తం ఈ పిరమిడ్ జేతవనానికి క్షేత్రపాలకుడు సుధాకర్. ఇక్కడ ఎవరు రావాలన్నా, ఏ సమయానికి ఏం జరగాలన్నా ప్రతిదీ మాకు సుధాకర్ గైడ్ చేస్తుంటాడు, మాకు అరేంజ్మెంట్స్ కూడా చేస్తుంటాడు. ఇప్పుడు మేము ఎలా వెళ్ళాలో చెప్తాడు, మాకు అక్కడ ఎవరు ఉండాలో కూడా ఆయనే అరేంజ్ చేస్తాడు. అంటే ఈ క్షేత్రానికి అంతలా మాకు ఏర్పాట్లు చేస్తున్నాడు. అలా హాస్టల్ మాస్టర్గా ఇప్పుడు ఈరోజు సుధాకర్ దివ్యం దివ్యానంగా వెలుగుతున్నాడు ఇక్కడ ఈ జేతవనాన్ని చూసుకుంటూ ఆనందంగా. సో తన యొక్క సంకల్పంలో భాగంగానే మరి కృష్ణవేణమ్మ గారిని తను అక్కడ రాజమండ్రికి వెళ్ళి ఆస్ట్రల్గా మేడమని పిలవడంతో అమ్మగారు ఇక్కడ వచ్చి మరి సుధాకర్ అమరజ్యోతి పిరమిడ్ ఎంతో అద్భుతంగా అక్కడ వస్తుంది, చూశారు కదా. లాస్ట్ ఇయర్ వరకు ఎవరికీ తెలీదు, మాకు లాస్ట్ ఇయర్ వరకు అమ్మగారు పరిచయం లేదు. మరి తర్వాత అమ్మ ఇక్కడికి రావడం, తను అమరజ్యోతి పిరమిడ్ని నిర్మించడానికి మొత్తం ఇప్పటి వరకు ఎంతవరకు అయిందో అంతా అమ్మగారే మాకు సహాయ సహకారాలు అందించడం, ఇవన్నీ వాళ్ళు చేయించుకుంటున్నారు. సుధాకర్ సార్ కానీ పత్రి సార్ కానీ ఇది కానీ ఇది అంతా కూడా ఒకే సింపుల్ థింగ్ సార్, ఇంక ఇక్కడ ఏం ఎక్స్ట్రా ఏమీ లేదు. ఇక్కడ జేతవనం అంటే ఒకటే ఒకటి, ఎవరు వచ్చినా అన్నప్రసాదం అనేది పెట్టాలి, ధ్యానం కోసం ఎప్పుడు పిరమిడ్లు ఓపెన్గా ఉండాలి, తర్వాత వాళ్ళు ఉండడానికి వసతి ఇవ్వాలి. ఇదే మా మెయిన్, ఈ మూడు గోల్స్, ఇంకేమీ లేవు. సో ఇది ఎక్కడున్నా జరుగుతుంది, ఎందుకంటే ఈ మూడు విశ్వ ప్రణాళికలో భాగమే, దీనికంటూ ఏమీ సపరేట్ అంటూ ఏం లేదు. సో పత్రి సార్ ఎప్పుడూ ఇదే కోరుకునేవాడు, ఎందుకంటే మీరందరూ యోగులే, ఇక్కడికి ఈ ప్లేస్కి వచ్చారంటే అందరూ యోగులే, ఎవరికి ఏమీ తక్కువ ఇక్కడికి రాలేదు. అవునా కదమ్మా? మీకేమన్నా తక్కువై వచ్చారా ఇక్కడ? మీకేమైనా తినడానికైనా తక్కువ ఉందా? మీ ఇళ్ళలో ఉండడానికైనా తక్కువ ఉందా? అందరికీ అన్ని భోగభాగ్యాలు ఎన్నో ఉన్నాయి. కోటీశ్వరులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, ఎన్నో కేడర్ వాళ్ళు ఉన్నారు, అందరికీ ఉన్న వ్యక్తులే. అయినా ఇక్కడ వరకు వచ్చారంటే మా సుధాకర్ ఎప్పుడూ చెప్పేవాడు అనమాట, ఇక్కడికి వచ్చారంటే అందరూ యోగులు వస్తారు, వాళ్ళకి ఎప్పుడూ మనము చక్కగా చూసుకోవాలి అనేది మా బ్రదర్ యొక్క ప్రణాళిక. సో తను ఏం చెప్పాడో దాన్ని ఈ జేతవనం, ఈ భూమి ఉన్నినాళ్ళు అలాగే నడుస్తుంది ఈ జేతవనం. ఇది ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా ఎప్పటికీ అందరికీ భోజనము, ఉచిత వసతి ఇది అందించడమే అది శాసనం అనమాట, మా బ్రదర్ శాసనం. సో ఇక్కడ డబ్బుతో పని ఏం లేదు, ఎవరైనా ఇస్తే డొనేషన్ తీసుకుంటాం తప్ప దీనికి ఛార్జ్ అనేది ఉండదు. ఇక్కడ ఛార్జ్ అనేది ఎప్పటికీ ఉండదు, కేవలం ఫ్రీ ప్రోగ్రామ్సే చేస్తాం జేతవనంలో, అది ఒక్కటి మాత్రమే జరుగుతుంది. సో ఇది ఒక డివైన్ ప్లాను. ఈ ప్లేస్ ఏర్పడడం కానీ ఇవన్నీ రావడం కానీ మాకు ఏం సంబంధం లేకుండా వచ్చినవి. మామూలుగా ఎవరైనా ఒక ఏదైనా చెయ్యాలంటే ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత చాలా బాగున్న తర్వాత ఇన్స్పిరేషన్ పొంది ఇంకొక ఇంకో ఆశ్రమం కట్టడమో ఇంకో ప్రాజెక్ట్ చేయడమో ఉంటుంది. మాకు అలా ఏమీ లేకుండా సహజంగా వచ్చింది ఈ ప్రాజెక్టు, సహజంగా ఆవిర్భవించింది అంతే తప్ప ఇంకే లేదు. మేము ఏదో వ్యవసాయానికి ఒక పిరమిడ్ వేస్తామని ఒక పిరమిడ్ యాంగిల్ వేస్తే ఆ మరుసటి రోజే పత్రి సార్ రావడం, నా మీద చెయ్యి వేసుకొని ఎందుకు ఈ క్షేత్రాన్ని కట్టుతున్నావు అని అడిగితే, అప్పుడు సార్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆత్మజ్ఞానం పొందాలి అని చెప్పాను అనమాట. ఓన్లీ పిరమిడ్ గురించి అడిగాడు, ఈ పిరమిడ్ ఎందుకు కడుతున్నావు అని. అప్పుడు చెప్పంగానే ఇది గొప్ప శక్తి క్షేత్రం అవుతుంది అన్నాడు. సో మాకు మా ప్రమేయం లేదు ఇక్కడ, ఇది విశ్వ ప్రణాళికలో భాగం అంతే.
ఇక్కడ అందరూ కూడా యోగులే. ఈ ప్లేస్కి అడుగు పెట్టినారంటే యోగులే. ఇక్కడ అహింస అహింసకి, ధ్యానానికి, పిరమిడ్ శక్తికి మహా అపారమైన ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మాస్టర్స్ అందరూ కూడా దీన్ని తీసుకొని ఎన్నో అద్భుతాలు చేస్తారు. సో అది ఈ జేతవనం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ ఈ ఈ సుధాకరు సామాన్యమైన వ్యక్తి అయితే కాదు, అది నాకు తెలుసు. తన సంకల్పం వల్లనే అన్నీ ఇక్కడ నెరవేరుతున్నాయి. నేను ఏం కోరుకున్నా అది ఆ మరుసటి రోజు సాకారం అవుతుంది నాకు. ఇప్పుడు ఏమన్నా కోరుకొని నేను అనుకుంటే చాలు. అంటే ఇక్కడ నీడు ఉండాలి ఖచ్చితంగా, ఇక్కడ అవసరం ఉండాలి. ఆ అవసరం నా నేను అనుకుంటే చాలు, ఆ మరుసటి రోజు అది నాకు అందేలా చేస్తాడనమాట. సో అందుకే ఇంత సులభంగా జరుగుతూ ఉన్నాయమ్మా. ఇది ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క అపారమైన శక్తి అందించడంలో కూడా ఒక భాగమే. ఇక్కడికి వచ్చి అందరూ ధ్యానం చేయడం, ఇక్కడికి వచ్చి మాస్టర్లు అందరూ భోజనం చేయడం, ఇవన్నీ కూడా మీ యొక్క ఆశీస్సులు అనొచ్చు, మీ యొక్క ఎనర్జీ ఇవ్వడం కూడా అనొచ్చు ఈ క్షేత్రానికి. సో ఇది అంతా ఒక గొప్ప దైవ ప్రణాళిక, దివ్య ప్రణాళిక. సో ఇలాగే ఎప్పుడు నడుస్తుంది. మరి ముఖ్యంగా మనకి జేతవనానికి నాకు సుధాకర్ తర్వాత నాకు అపారమైన మానసిక దృఢత్వాన్ని మరి ఆ నమ్మకాన్ని కలిగించిన వ్యక్తుల్లో మా సుబ్బారావు మాస్టర్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సుబ్బారావు మాస్టరు పరిచయం అయిన తర్వాత, ఇది కూడా ఒక దైవ ప్రణాళికలో భాగమే. ఆయన పరిచయం అయిన తర్వాత ఇక్కడ మౌన ధ్యానం ఏర్పాటు చేయడం తర్వాత ఎంతో అద్భుతంగా ఇక్కడ ఏమి అవసరం అవన్నీ రావడము, జరగడము, మరి అవన్నీ నడుస్తూ ఉన్నాయి చక్కగా. సో ఇది ముఖ్యం. మా సుధాకర్ ఒకే మాట చెప్పాడు. సుధాకర్ శరీరం వచ్చిన తర్వాత అక్కడ పెట్టిన తర్వాత ఆయన ఒక సందేశం ఇచ్చాడనమాట. అప్పుడు మీరు ధ్యానం కోసము, పిరమిడ్ కోసము, శాకాహారం కోసం పనిచేయండి, దానికి కావాల్సిన పనులన్నీ నేను చేసి పెడతాను, ఏమేమి అవకాశం ఉందో వాటికన్నిటికీ నేను ఏర్పాటు చేస్తాను, తర్వాత మీ పర్సనల్ పనులు కూడా నేను నెరవేర్చి పెడతాను అన్నాడు. అందుకే ఆ ఆ విషయం తెలిసిన తర్వాత నాకు సుధాకర్ యొక్క సంకల్ప శక్తి తెలిసిన తర్వాత నేను పేరు పెట్టింది అందుకే సంకల్ప సిద్ధ యోగిని. సో సుధాకర్ దగ్గర ఏ సంకల్పం చేసుకున్నా నడుస్తు నెరవేరుతుంది. అది ఓన్లీ దీనికోసమే, ఏది పిరమిడ్ కోసము, ధ్యానం కోసము, శాకాహారం కోసము మనం ఆయన దగ్గర సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా మీకు అది ఏర్పడేటట్టుగా ఆయన ఎప్పుడూ అరేంజ్ చేస్తుంటాడు. సో చాలా హ్యాపీ ఈ అమరోత్సవము ఇంత చక్కగా మనం మీ అందరి యొక్క రాకతో దివ్యంగా వెలుగుతుంది. Thank you very much masters మీ అందరికీ. Thank you, thank you, thank you.